నమస్కారం అండి బబిత గారు, నమస్కారం.
నమస్తే.
మీరు మా AK Telugu Media ప్రేక్షకులకు బాల్యం ఎక్కడ గడిచింది, మీరు ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి విద్యాభ్యాసము ఎంతవరకు చేశారు, దాన్ని క్లుప్తంగా చెప్పగలరు?
ఓకే, నమస్తే. ఎస్, నేను పుట్టి పెరిగింది బాంబేలోనే. కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. అండ్ అట్లా అని మేము Telugu నేర్చుకున్నాము. సెవెంత్ అయ్యాక అక్కడ హైదరాబాద్లో ఉండగా నేను భరతనాట్యం నేర్చుకునేదాన్ని. అండ్ అక్కడ టెలిస్కూల్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేసాం మేము అక్కడి దూరదర్శన్ దీంట్లో. అండ్ సెవెంత్ అయ్యాక నాన్నకు మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది బొంబాయిలోకి. అండ్ తర్వాత ఆంధ్ర ఎడ్యుకేషన్లోనే నా tenth standard and twelfth standard వరకు చదవడం జరిగింది. ఎస్, చదువుకోవాలనుకున్నాను, కానీ అప్పట్లో మంచి స్థలం రాగానే పెళ్ళి చేసేసారు.
ఓకే
సో ఎస్, పన్నెండో తరగతి అయ్యాక నా పెళ్ళి అయ్యింది.
ఓకే
అండ్ ఎప్పుడైతే మా ఆయన అడిగారనమాట కి నీకు చదువుకునే ఇచ్చ ఉంటే నాకేం అభ్యంతరం లేదు అని. అండ్ దానికి మా అత్తమ్మ కూడా చాలా సహాయపడ్డారు, సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేసిందా?
ఇన్ఫ్యాక్ట్ నా పెళ్ళైనాక ఒక వారంలోనే నేను అండ్ మా అత్తమ్మ ఇద్దరం కలిసి కాలేజెస్ ఫామ్స్ కోసం, అంటే ఒక వారం ప పది రోజులు కాగానే కాలేజెస్ ఎక్కడెక్కడ ఏ ఏ ఫామ్స్ ఉన్నాయి అవన్నీ తీసుకోవడం అత్తమ్మనే మాతో తిరిగిండే అట్లా.
అంటే అత్తమ్మనే తల్లిలాగా మీకు మారి.
ఎస్, నాకు పెళ్ళయ్యాక ఒక పుట్టినిల్లు నుంచి మళ్ళీ మెట్టినిల్లు కాదు, మళ్ళీ ఓ పుట్టినిల్లు లెక్క నుంచి అక్కడ నాకు మరో జన్మ దొరికింది. So I will not say పెళ్ళయ్యాక నాకు మెట్టినిల్లు అయింది, అది పుట్టినిల్లు అయింది. నాకు ఇక్కడ ఎంత స్వేచ్ఛ ఉండే అక్కడ కూడా అంతే స్వేచ్ఛ దొరికింది. అలా అని నేను చదువుకోగలిగాను వాళ్ళ సహాయం వల్ల. అండ్ ఎస్, డిఎడ్ చేశాను. జాబ్స్ కోసం వెతుకుతుండగా ఎస్, కాన్వెంట్ గర్ల్స్ హై స్కూల్లో అక్కడ ఒక రెండు సంవత్సరాలు పనిచేశాను.
ఓకే,
అండ్ పాప పుట్టింది. కానీ ఏదో ఇంట్లో ఉండకుండా నాకు ఏదో పని చేయాలి అని అనుకున్నాను. అందుకనే డిఎడ్ అంటే టీచింగ్, టీచర్ అవ్వాలి అని ఏం అనుకోలేదు, కోరిక లేకుండే ఇది అవ్వాలి అది అవ్వాలి అని కాదు.
కోరిక లేకుండా
భరతనాట్యం నేర్చుకున్నానని ఇనిషియల్లీ డాన్సర్ అవ్వాలనుకున్నాను, తర్వాత సైన్స్ తీసుకున్నాను నేను డాక్టర్. అందరిలాగానే అంటే ఎలా ఎలా మనం పెరుగుతూ పోయినా అలా అలా నా కలలు కూడా చేంజ్ అవుతూ పోయాయి.
కలలు కన్నారు.
కానీ యాజ్ పెళ్ళయ్యాక మా ఆయన ఒకసారి అడిగారు కి నీకు చదువుకునే ఆసక్తి ఉంటే you can go ahead అని. అండ్ మళ్ళీ అప్పుడు మా అత్తమ్మదే అన్నారు కి టీచింగ్ అయితే ఆడవాళ్ళకి బెస్ట్, ఇల్లు అండ్ అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు మాకు సపోర్ట్ అంత లేకుండే, అంటే ఇది సో ఇల్లు ఈ వాకిలి మనం రెండు చూసుకోవచ్చు అట్లా అని ఆలోచించి ఆ జర్నీ మొదలైంది టీచింగ్. అండ్ తెలియకుండా అది ఎప్పుడు ఇంట్రెస్ట్ అయిపోయిందో, I was not satisfied with where I was working. And then I was looking out. బాల్మోహన్లో English medium అప్పుడే స్టార్ట్ చేశారు. అండ్ ఉత్తగానే వెళ్ళి నేను అప్లికేషన్ ఇచ్చొచ్చాను. సో And rounds of interviews, four five rounds of interviews, నాకు అనిపించలేదు నాకు అక్కడ దొరుకుతుందని, కానీ దొరికింది. అండ్ అక్కడ as a teacher I mean I learnt a lot. నాలో కూడా ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, నేను నేర్పివ్వగలను. ఓ నా దగ్గర కూడా ఇలాంటివి నేను I could explore myself. So teaching అంటే ఇంట్రెస్ట్, ఆసక్తి పుట్టింది. అండ్ కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి నాకు ఆ స్కూల్లో ఒక స్వేచ్ఛనిచ్చారనమాట.
ఓకే.
ఇట్లా ఎప్పుడు ఒత్తు ఇది బంధన లేకుండా మీరు టీచింగ్ అంటేనే ఇలా నేర్పియాలి, అలా నేర్పియాలి అట్లా కాదు, మీకు ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా. And that's how I explored. And ఆ జర్నీలో మెల్లమెల్ల పిల్లలు పుట్టారు ఇద్దరు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అండ్ ముందు ముందు అండ్ టూ థౌజండ్ ట్వెల్వ్లో as a principal I took over in Balmohan Vidya Mandir. And ఇప్పుడు seven years and twenty years in the field of education. So కాలం ఎంత తొందరగా పోయిందో ఇవాళ కూర్చొని మీతో మాట్లాడుతుంటే అర్థమైంది అసలు ట్వంటీ ఇయర్స్ ఇన్ this
అంటే ఇన్ షార్ట్లో చెప్పాలంటే మీరు పుట్టకతోటే అదృష్టవంతురాలు అనొచ్చు.
అనొచ్చు.
ఎలా అంటే నేను దాన్ని బ్రీఫ్ చేస్తా.
ఎస్
పుట్టిన తల్లిదండ్రులు మంచిగా చూసుకున్నారు, ఆ తర్వాత అత్తగారు కూడా చాలా బాగా దొరికిండ్రు.
ఎస్ పుట్టినాక అందరూ అదే అడిగారు కి అమ్మాయి ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు వేస్తున్నారు అని.
ఆ,
లే కొంచెం ఉంటుంది కదా, అంటే ఆంధ్ర స్కూల్లో Telugu Telugu స్కూల్లో వేయాలి, Telugu చదువుకొని ఏం చేస్తుంది అది అని.
అవును ఉంటుంది. ఆ,
కానీ ఎస్, మా అమ్మగారు ప్రోత్సాహం వలన, ఆమె పట్టుదల వలన అప్పుడు ఆమె ఒక నిర్ణయం తీసుకొని నన్ను కూడా మా అన్నల సమానంతో నన్ను కూడా ఇంగ్లీష్ మీడియంలో వేయడం వలన ఇవాళ సో అది మా తల్లిదండ్రుల ఆశీర్వాదం.
వేయడం వలన
అండ్ ఎస్, మా ఆయన, మా అత్తమ్మ support.
తప్ప. Yes
So I will never forget. And అందరికీ, అందరి అమ్మాయిలకు అండ్ అందరూ అందరికీ ఇట్లాంటి ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలని నేను ఆశిస్తున్నాను.
yes
అమ్మాయి ఎదిగింది అంటే దాని వెనకాల వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అది అసాధ్యం కాదు.
correct
Behind a successful man a woman is there, and behind a successful woman a family is there.
exact
So I just pray that everybody gets such kind of family, supportive family. And um, I think ఒక ఆడమ్మ ఆ అమ్మాయి నేర్చుకుందంటే పూర్తి ఫ్యామిలీని నేర్పిస్తుంది అంటారు కదా.
yes yes definitely.
Yes, so
మీరు అక్కడ బాల్మోహన్ విద్యా మందిర్కి వెళ్ళినా కానీ కూడా మీకు కూడా అక్కడ అక్కడ కూడా మంచి cooperation దొరికింది వాళ్ళ
yes yes Rege sir, and I was fortunate enough to work with Bapu Saheb Rege, and ఆయన దగ్గర కూడా నేర్చుకోదగ్గటి చాలా విషయాలు అక్కడ నేను నేర్చుకున్నాను. So as a person, as a teacher, I have grown and I'm still learning. Every year there's a challenge for me, and learning అనేది ఆగకూడదు.
నిత్య విద్యార్థి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి.
నిత్య విద్యార్థి. Yes, I am. <laughs> Yes yes
ఎవ ఎవరైనా కానీ ప్రపంచంలో ఎవరైనా కానీ నిత్య విద్యార్థిగా ఉంటేనే ఎదగగలుగుతాడు.
ఎదగగలుగుతారు.
ఎప్పుడైతే నాకు అన్నీ వచ్చు అని అనుకుంటాడో అప్పటికి ఆయనకు సమాప్తం, ఆగిపోతుంది.
అప్పుడు ఎదుగుదల ఎస్ ఆగిపోతుంది. ఎస్,
Great great, చాలా బాగా అనిపించింది మీతో మాట్లాడడానికి.
Thank you very much మీరు <laughs> ఇంటర్వ్యూ తీసుకున్నారని. But one message to everybody, it's a request to everyone. ఆడపిల్ల అని వాళ్ళని తక్కువ చూప చూడదు.
తక్కువ చూపు చూడకూడదు.
అండ్ ఎస్, ప్రోత్సహించండి. వాళ్ళు కూడా చాలా చాలా ఎదిగి మీ ఫ్యామిలీకి, పుట్టినిల్లుకి మెట్టినిల్లుకి మంచి పేరు తెస్తారు. వాళ్ళ మీద నమ్మకం ఉంచండి చాలు.
గ్రేట్, మంచి సందేశం ఇచ్చారు. Thank you very much. Thank you, thanks a lot.
Namaste and a very good evening to everybody, all the dignitaries present on the dais. First of all, thank you very much, Vivekananda Bal Mandir, for inviting me over here. It's an honor to share the dais with you, all dignitaries over here. Thank you very much. Uh, ఎక్కువ సేపు తీసుకోను. I know children are very tired, everybody sleepy, ఇంటికి వెళ్ళాలి ఉంది and dance performers are dancing. Sorry, मी मराठीमध्ये बोलते, हिंदीमध्ये बोलणार आणि इंग्लिशमध्ये, I don't know. Okay, first of all, when I was seeing the annual report, I must say the teachers, you are doing a commendable job celebrating each and every festival. It's truly a holistic development. All Indian festivals, through patriotic songs, through visits, you are ensuring the children are given the all-round development. So you are actually shaping the future of our country. So hats off, congratulations to all of you. And definitely, if you have such kind of trustees over here who is continuously encouraging you and uh, helping you all to put up such wonderful shows, hats off to those people also. I congratulate and I appreciate your efforts, everybody over here. Thank you very much and I wish you all the good luck. आणि सगळ्या मुलांना माझ्यातर्फे खूप खूप अभि अभिनंदन त्यांना ते मेडल्स मिळाल्याबद्दल आणि शुभेच्छा सगळ्यांना. Thank you.
First prize goes to Manas Pradeep Chavan. This prize will be given by our Miss Babita Penta. Our chief guest, Mister Babita Penta. Third prize goes to